makara rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి ఒక్క విషయంలోనూ సందర్భంలోనూ అనూహ్యమైనటువంటి ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. మాట తీరు పొందిక విషయంలో మాత్రం మీరు వ్యక్తిగతమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం. అవతల వ్యక్తి మనకు అవకాశం ఇవ్వటానికి ఎదురు చూస్తున్నారు, కానీ వాళ్లకున్నటువంటి అభద్రతా భావం కావచ్చు, వాళ్లకున్నటువంటి అనుమానాలు కావచ్చు, ఇతరితర ఎన్నో రకాలైనటువంటి ఆలోచన నేపథ్యంలో మిమ్మల్ని పరీక్షలకు గురి చేసే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. వీటన్నిటినీ చక్కగా ఎదుర్కొని ఇందులో విజయం సాధించగలిగితేనే మనం ఏదైతే ప్రాజెక్ట్ ఆశిస్తున్నామో, విజయం ఆశిస్తున్నామో దాన్ని మనం అందుకోగలుగుతాము. ఎవరో ఏంటో నన్ను పరీక్షించాల్సిన అవసరం ఏముంది, నా శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు, నేను ఖచ్చితంగా చేపట్టిన ప్రాజెక్ట్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతాను అన్న ఆత్మవిశ్వాసం ఉండటంలో మాత్రం ఏమాత్రం తప్పు లేదు. కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క పరిస్థితుల నుండి ఖచ్చితంగా బయటపడవలసినటువంటి మార్గం ఉంటుంది. బయట కాంపిటీషన్ విపరీతంగా ఉంది. మనకున్న శక్తి సామర్థ్యాలు అవతల వాళ్ళకి లేవని మనం ఎలా అనుకోగలుగుతాము? వాళ్ళు మనకన్నా ఒక పెచ్చు అధికంగానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వచ్చినటువంటి అవకాశాన్ని నోటి దుడుసుతో మాత్రం చేజార్చుకోవద్దు. వివాహాది విషయ వ్యవహారాలలో మీకున్నటువంటి ఆలోచనలని ఇంట్లో తెలియపరిచే ప్రయత్నం చేస్తారు. ప్రేమ వివాహాల పట్ల ఎన్నో ఏళ్లగా నడుస్తున్నటువంటి ప్రేమల గురించి ఇంట్లో చెప్పడము, వాళ్ళ అంగీకారం కోసం నిరీక్షించడము, ఈ యొక్క నేపథ్యంలో పరిస్థితుల్లో మార్పులు అనూహ్యంగా మారుతూ ఉంటాయి. మీకు మద్దతు తెలియజేసే వాళ్ళు ఉన్నప్పటికీ అవతల వాళ్ళు మద్దతు తెలియజేయకపోవడము, పిల్లని ఇవ్వకపోవడము, ఈ పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారు, అవతల అమ్మాయికి కూడా ఇష్టమే, అమ్మాయి అబ్బాయి వాళ్ళకు కూడా ఇష్టమే, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. మనం ఒప్పించలేకపోతున్నాము, అలాని విడిగా వచ్చేయలేకపోతున్నాము, వాళ్ళు ఒప్పుకుంటే బాగుంటుందని మీరు వెయిట్ చేస్తున్నారు. ఈ విధంగా సమయం అంతా కూడా వృధాగా గడిచిపోతోంది అన్న కంగారు, అభద్రతా భావము, చివరికి పిల్లనిస్తారో లేదో అన్న రకమైనటువంటి ఆలోచనలు, నిరాశ, నిస్పృహ, ఎదురవటం అనేది జరుగుతుంది. కాస్తంత ఓపికగా ఓర్పుతో నిరీక్షించండి. మీకు అత్యంత సన్నిహితులైన వాళ్ళతో, స్నేహితులతో రాయబారాలు జరిపించగలిగితే అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా నూతన ఆలోచనలు, ప్రణాళికలను వేయగలుగుతారు. చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులు తీసుకురావాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. రొటీన్ జీవితంలో ఉన్నాము, ఇది ఇంకా ఎన్నాళ్ళు చేయాలి, మనకున్నటువంటి రిక్వైర్మెంట్స్ కానీ మనకున్నటువంటి అవసరాలు కానీ పెరుగుతున్నాయి కానీ వృత్తిలో మాత్రం ఏమాత్రం ప్రోగ్రెషన్ లేదు. మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉన్నప్పటికీ అది లిఖితపూర్వకంగా కానీ మనకిచ్చే అధికారపూర్వకంగా కానీ డిజిగ్నేషన్ పెంచడంలో మాత్రం ఏమాత్రం ప్రయోజనం లేదు. సీనియారిటీ పెరుగుతున్నా కూడా ప్రయోజనాలు దక్కట్లేదన్న ఆలోచనలు మరింతగా పెరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో ఆరోగ్యం సన్నగిల్లే అవకాశం ఉంది. అకాల నిద్రాహారాల వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంది. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం అనేది సూచించడమైనది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ఎవరో ఏదో అంటారని ఏదో భయపడో బాధపడో ఏడుస్తూ మాత్రం చదువులు చదవకండి. అలా చదివిన చదువు ద్వారా, దాని ద్వారా వచ్చినటువంటి ఫలితాల ద్వారా మీకు ఏమీ ఉపయోగం ఉండదు. ఆ భయపెట్టో బాధ పెట్టో మన పిల్లవాడిని ఉద్ధరిద్దాంలే అని చెప్పనని పెద్దలు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో కూడా ఏమాత్రం ఫలితాలు ఉండవు. ఏ చదువు చదివినా సంతోషంగా చదవండి. అది ఏదో ఒక నాటికి మీకు ప్రయోజనకరంగా మారుతుంది. Koti విద్యలు కూటి కొరకే. ఏదైనా ఒక విద్యను అభ్యసించడం మాత్రం అనివార్యం. ఇది మాత్రం గ్రహించండి. డ్రైవింగ్ వస్తేనే మనం డెలివరీ బాయ్ అయినా, ఆటో డ్రైవర్ అయినా, లేదా ఏదైనా ఫారెన్ బ్రాండ్స్ కార్లైనా మనం నడపగలుగుతాం. ఆ యొక్క విద్యను అభ్యసించడంలో ఏడిస్తే ఏ ప్రయోజనం ఉంటుంది? మనకు ఏ వాహనం నడపడం రాదు. ఏ రకమైనటువంటి వృత్తి అయినా కానీ ఆ యొక్క సూక్ష్మాలను కానీ గ్రహించి నేర్చుకోగలిగితేనే అన్ని విధాలుగా బాగుంటుంది. మనం అందులో పురోగతిని సాధించగలుగుతాము. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం శివాష్టకాన్ని, శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. డిప్రెషన్ అధికంగా ఉన్నట్లయితే సుందరాకాండ పారాయణ ప్రతి శనివారం చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. రామాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని నుదుటన ధరించండి. ధైర్యం దానంతట అదే వస్తుంది. క్రమేణా ఈ కార్యక్రమాలు చేసుకోగలిగితే మానసిక ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.